నమస్కారం, MSR VIDIOSకు స్వాగతం. ఒక పేదవాడు కానీ మధ్యతరగతి వాడు కానీ ఏదైనా అనారోగ్యం చేసినప్పుడు డబ్బులకి బాగా ఇబ్బంది పడవలసి వస్తుంది. ఏదైనా సర్జరీ చేయవలసి వచ్చినప్పుడు కానీ, హార్ట్ సర్జరీ లేక డయాలసిస్, ఇంకా క్యాన్సర్, ఇలాంటి పెద్ద పెద్ద వ్యాధులు కుటుంబంలో అనుకోకుండా వచ్చినప్పుడు ఆ పేదవాడు కానీ మధ్యతరగతి వాడు కానీ ఎంతో ఇబ్బంది పడవలసిన పరిస్థితులు ప్రస్తుత పరిస్థితుల్లో నెలకొన్నాయి. ఆ పేదవాడు లేక డబ్బులకు ఇబ్బంది పడే వాళ్ళు తనకున్న ఆస్తిపాస్తులను అమ్మివేసి లేదా తాకట్టు పెట్టి ఏదో ఒక విధంగా ఆ హాస్పిటల్కు బిల్లు కట్టి ఆ ఇబ్బందికర పరిస్థితుల్లో చేసిన అప్పు జీవితాంతం తీర్చినా సరే తీర్చకుండా ఉండి ఎన్నో ఇబ్బందులు పడవలసిన అవసరం ప్రస్తుత పరిస్థితుల్లో ఉంది. అయితే ఇలాంటి పరిస్థితుల్లో యాక్చువల్గా కేంద్ర ప్రభుత్వం 2018లోనే ఆయుష్మాన్ భారత్ అన్న పథకాన్ని అమలులోకి తీసుకుని వచ్చింది. అయితే ఈ పథకం గురించి చాలామందికి వివరంగా తెలియదు. అయితే ఈ పథకంలో ఒక్క సంవత్సరానికి గాను పెద్ద పెద్ద వ్యాధులకు 5 లక్షల వరకు సంవత్సరంలో 5 లక్షల వరకు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. అయితే మీకు రేషన్ కార్డు కానీ ఆధార్ కార్డు కానీ ఉంటే కేంద్ర ప్రభుత్వం ఒక యాప్ను మనకు అందుబాటులో ఉంచింది, ఉమాంగ్ యాప్. దీంట్లో మనం ఈ రేషన్ కార్డు కానీ ఆధార్ కార్డు కానీ దాని మీద ఉండే నెంబర్లను రిజిస్టర్ చేసినట్లయితే మనం ఈ ఆయుష్మాన్ భారత్ పథకానికి అర్హులమా కాదా, ఎలిజిబిలిటీ ఉందా లేదా అన్న విషయాన్ని మనం ఈజీగా తెలుసుకోవచ్చు. అయితే ఈ పథకం పేదవాడికి మధ్యతరగతి వాడికి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ వీడియో మీ కొలీగ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ లేదా చుట్టాలకి అలాగే తెలిసిన వాళ్ళకి కూడా ఈ షేర్ చేసి ఈ విషయాన్ని తెలియజేస్తారని, ఈ వీడియో నచ్చితే షేర్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం.